Hi friends, welcome to Sowji's kitchen and my family వ్లాగ్స్లో చాలా రోజుల నుంచి వ్లాగ్స్ అయితే చేయడం లేదు కదా. సో ఈ రోజు అయితే వ్లాగ్ అయితే చేస్తున్నాను అనమాట. అనుకోకుండా మేము బయటకు కూడా వెళ్ళాము. ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది వీడియోని స్కిప్ చేయకుండా కంటిన్యూ చేయండి. ఇంకా మార్నింగ్ మా హస్బెండ్ అయితే నైట్ డ్యూటీ నుంచి అయితే వచ్చారు. సో తనకి నాకు డైలీ కూడా లెమన్ అలాగే హనీ వాటర్ అయితే తాగుతాం అనమాట. డే మార్నింగ్ అయితే మాది లెమన్ వాటర్తో స్టార్ట్ అవుతుంది. ఇంకా స్టార్ట్ అయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ అలాగే ఇంకా ఏమైనా ఈ స్ప్రౌట్స్ ఉంటాయి కదా, తింటే అవి తింటాము, లేదు అంటే డైరెక్ట్ టిఫిన్ అయితే చేసేస్తామన్నమాట. టిఫిన్ అంటే రోజుకి ఒక్కొక్క టిఫిన్ ఉంటుంది. రాగి ఉప్మా లేకపోతే ఇడ్లీ, దోశ, వడ అలా ఏదైనా ఒక టిఫిన్ అనమాట. సో ఫైనల్గా ఇప్పుడైతే మేము ఈ వాటర్ అయితే తీసుకొని తాగేసాము. తాగిన తర్వాత ఇంకా మా పిల్లలకి కూడా రెడీ చేసేసాము. ఆల్రెడీ స్నానం అన్నీ అయిపోయి ఆన్లైన్ క్లాసెస్ కదా. మార్నింగ్ లేవగానే 2 ఎగ్స్ అలాగే కొన్ని డ్రై ఫ్రూట్స్ అయితే తినేసారు. ఇది టిఫిన్ కింద ఈ విధంగా తింటున్నారు అనమాట. ఇంకా ఆన్లైన్ క్లాసెస్ అయితే స్టార్ట్ అయింది.
कभी हम एनिमल्स ढूंढते हैं, है ना, कभी हम क्लासरूम ऑब्जेक्ट्स ढूंढते हैं, कभी कुछ ढूंढते हैं। तो इसमें हम आज फूड आइटम्स ढूंढेंगे।
నార్మల్గా ఏవి రాయమన్నా కూడా మమ్మీ డాడీ అలా అరుస్తూ ఉంటుంది. ఇంకా అలా అయితే ఆన్లైన్ క్లాసెస్ అయితే అవుతున్నాయి. ఇంకా మార్నింగ్ అయితే పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ కోసం అయితే వెజిటేబుల్స్ ఏం లేవు, అందుకోసం అని చెప్పి నేను నైట్ నానబెట్టిన స్ప్రౌట్స్ అయితే ఉన్నాయి, దాంతో ఈ విధంగా రైస్ అయితే చేసేసాను అనమాట. తర్వాత ఇంకా మేమైతే బయటకు వెళ్తున్నాము. ఇంకా రిటాలా స్టేషన్కి అయితే మాకు 10 to 15 minutes దూరంలో ఉంటుంది. ఇదైతే అస్సలు ఖాళీ లేదు వెహికల్ పెట్టడానికి, బయట అయితే పెట్టేసి అతనికి లోపల పెట్టమని చెప్పేసి వచ్చేసాము. ఇంకొచ్చిన తర్వాత ఇంకా మెట్రో దగ్గర కూడా అస్సలు ఈరోజు ఏంటో కానీ ఖాళీ లేదు. నార్మల్గా అయితే ఖాళీ ఉంటుంది, ఇప్పుడు అంతా డ్యూటీ బిజీ టైం కదా, సో అందుకోసం అని చెప్పి కొంచెం రష్గానే ఉందన్నమాట. ఇంక ఇవన్నీ చెకింగ్ అంతా అయిపోయిన తర్వాత మెట్రో అయితే ఎక్కేసాం. ఇక్కడ ఎక్కిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇంకొక స్టేషన్లో దిగాలి, అక్కడ నుంచి మళ్ళీ వెళ్ళాలన్నమాట. ఇంకా మా చిన్న అయితే చిలకలాగా తింటుంది, పిస్తా పప్పు తెచ్చేసుకుంది. వాళ్ళ డాడీ ఇంటి దగ్గర తినడానికి ఇస్తే దారిలో తినడానికి తెచ్చుకుంది అది. సో ఫైనల్గా ఇంకా వేరే స్టేషన్లో దిగాము. ఇక్కడ దగ్గర అలా 500 meters to 700 meters వరకు నడవాల్సి ఉంటుందన్నమాట. ఇదంతా నడుచుకుంటూ మళ్ళీ ఇంకొక మెట్రో దగ్గరికి అయితే ఎక్కాలి. ఇక్కడ ఎక్కిన తర్వాత మేము మళ్ళీ ఢిల్లీ క్యాంట్కి అయితే వెళ్ళాలి. అన్నీ కూడా ఒక 20 to 30 minutes జర్నీలో ఉంటాయి. మాకు మెట్రో కాబట్టి పెద్ద కష్టం అనిపించదు. నార్మల్గా ఏదైనా వెహికల్లో వెళ్ళాలన్నా బస్సులో వెళ్ళాలన్నా కొంచెం కష్టం అయిపోతుంది అనమాట. సో ఇప్పుడైతే మేము లాస్ట్కి అయితే ఉన్నాము. ఇంకా మెట్రో లాస్ట్ దగ్గర అయితే ఉండి హ్యాపీగా ఎక్కేసాము. మా పిల్లలకైతే ప్లేస్ దొరికేసింది మాకు. ఇంకా మంచిగా కూర్చొని నెక్స్ట్ ఇక్కడ నుంచి ఒక 5 స్టేషన్స్ అనమాట. ఎన్ఎస్బి నుంచి దగ్గర ఒక 5 స్టేషన్స్లో ఢిల్లీ క్యాంట్. సో అక్కడికి వచ్చిన తర్వాత వెంటనే తనైతే వచ్చేసాడు. ఇంకా మమ్మల్ని అయితే బైక్ మీద తీసుకొని వెళ్ళిపోయాడు. నార్మల్గా వెళ్ళిపోయినా కూడా వాకబుల్ డిస్టెన్సే అక్కడ ఢిల్లీ ఆర్మీ హాస్పిటల్కి. ఇంకా చాలా లోపలికైతే వెళ్ళిపోయాము. ఇదంతా కూడా హాస్పిటల్ ఏరియాయే. అన్నీ ఉన్నాయి ఇక్కడ. అన్నీ మనకి ఏది అవసరమైనా కూడా ఎమర్జెన్సీగా సర్జన్ అయితే చేయించుకోవచ్చు అనమాట. సో ఇదంతా కూడా ఢిల్లీ హాస్పిటలే, ఆర్మీ హాస్పిటల్. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా శ్రేయన్ బాబు కనిపించాడు కదా, ఈడు మొన్నే మా ఇంటికి వచ్చాడు. ఇంకా వీళ్ళకే బాబు పుట్టాడు అనమాట. చూడడానికి వచ్చాం, మార్నింగే పుట్టాడు. 10 o'clock అలాగా మేమైతే ఈవినింగ్ వచ్చామన్నమాట. ఇంకా అలా చూసిన తర్వాత ఇంకా భలే అనిపించింది చాలా. ఇప్పుడైతే పిల్లలు వెంటనే కళ్ళు తెరిచి వరిస్తా కూడా అంతే, ఇంకా పుట్టగానే కళ్ళు తెరిచేసి మంచి యాక్టివ్గా అనిపించింది. ఇప్పుడు మళ్ళీ వీడిని చూడగానే నాకైతే మళ్ళీ మా పిల్లలు గుర్తొచ్చారనమాట. కానీ ఎత్తుకోవడానికైతే అస్సలకే భయమేసింది. సో ఫైనల్గా ఇంకా వాడిదంతా అయిపోయిన తర్వాత మా పిల్లలైతే హాస్పిటల్ అనుకున్నారు, ఇల్లు అనుకున్నారో కానీ మొత్తం తిరిగేసి రచ్చ రచ్చ చేస్తున్నారు. ఇంకా ఫైనల్గా ఇంకా బయటకైతే పంపించేసి మేమైతే కొంచెం కాసేపు బాబుతో ఆడుకొని ఇంకా బయటకైతే వచ్చేసామన్నమాట. బయటికి రాగానే ఇంకా మా పిల్లలైతే అస్సలు ఊరుకోరు కదా, ఇంకా ఏదైనా తింటాం చేస్తామంటే ఇంకా అంతా వెతుకుతున్నాను అనమాట. అక్కడ ఒక చిన్న క్యాంటీన్ అయితే కనిపించింది. ఆ క్యాంటీన్ దగ్గరికి అయితే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత కొంచెం చాౌమిన్ అలాగే కొన్ని 2 సమోసాలు అయితే చెప్పామన్నమాట. ఇంకా వాళ్ళ డాడీని అడగడమే లేటు, ఇంకా కొనకుండా ఉంటారా? సో ఫైనల్గా వాళ్ళు అడిగిందైతే కొనేసి ఇచ్చేసారు. ఇంకా ఎంజాయ్ చేస్తూ మేమందరం కూడా కలిపి తినేసాం. ఇంకా తిన్న తర్వాత అలా మాట్లాడుకుంటూ ఇక్కడే చాలా వరకు టైం అయితే స్పెండ్ చేసేసాము. హాస్పిటల్లో లోపలైతే ఎక్కువ ఉండనివ్వరు కదా, ఇక్కడైతే కుక్కలు అయితే చాలా టూ మచ్గా ఉన్నాయి. పైనుంచి మంకీల భయం, కింద నుంచి కుక్కల భయం. ఏమైనా సరే చాలా దారుణంగా ఉన్నాయి కుక్కలు. ఇంకా ఫైనల్గా ఇంకా అక్కడ నుంచి మళ్ళీ సేమ్ జర్నీ అయితే చేసుకుంటూ మెట్రో అయితే ఎక్కేసామన్నమాట. తను మళ్ళీ బైక్ మీద డ్రాప్ చేసేసాడు మాకు స్టేషన్ దగ్గరికి. ఇంకా అక్కడ నుంచి వచ్చిన తర్వాత ఇప్పుడైతే అస్సలు నైట్ అయిపోయింది కదా, అస్సలకే ఖాళీ లేదు, స్టేషన్ మొత్తం ఫుల్ రష్గా ఉంది. ఇంక ఇక్కడ నుంచి మళ్ళీ సేమ్ జర్నీ నడవాలి కూడాను. ఇక్కడ నడిచిన తర్వాత ఈ ఎన్ఎస్బి నుంచి మేము మా ఇంటికి రిటర్న్కి కొంచెం ఒక 4 to 5 స్టేషన్సే కాబట్టి ఫైనల్గా వచ్చేసామన్నమాట. ఇంక వచ్చిన తర్వాత మా బైక్ అయితే ఒక 20 మినిట్స్ వరకు కనిపించలేదు. ఎందుకంటే మేము పెడితే మాకు ఎక్కడ పెట్టామని తెలుస్తుంది, వాళ్ళు కదా పెట్టారు. అంతా ఎతికినప్పటికైతే ఒక దగ్గర దొరికింది. ఇంకా అలా వస్తూ ఇంకా ఇన్స్టామార్ట్కి వెళ్దాం, కొన్ని మసాలా స్పైసెస్ లేవని చెప్పి ఇంకా వచ్చిన తర్వాత ఇంకా మా పిల్లలు ఆగుతారా? అస్సలే ఆగరు. ఇంకా వెళ్ళిన తర్వాత ఇద్దరు ఒకే ఫ్రెండ్షిప్ అయిపోయి అన్నీ తీయడం మొదలు పెడతారనమాట. ఎక్కడ లేని చాక్లెట్స్ అన్నీ వీళ్ళ కళ్ళల్లోనే కనిపిస్తాయి. ఇంక మొత్తం అన్నీ తీసి అందులో వేయడం, మళ్ళీ మేము తీసుకొని వెళ్ళి అక్కడ పెట్టడం, ఇదే జరుగుతూ ఉంటుంది ఎప్పుడు కూడాను.
ఇంకా అన్ని రకాల చాక్లెట్స్ అన్నీ వేస్తున్నారు, ఏదో ఫ్రీగా ఇచ్చినట్టు. ఇంకా అయితే మేమైతే అన్నీ తీసి అక్కడ పెట్టేస్తూ ఉన్నాము. ఇంకా పెట్టిన తర్వాత వాళ్ళ డాడీ అయితే కొన్ని కొంటారులేండి, నేనైతే మొత్తం పెట్టేస్తూ ఉంటాను. ఇంక ఇంటికి కావాల్సిన కొన్ని ఐటమ్స్ అయితే లేవని చెప్పి తీసుకుంటున్నాను. ఎన్ని ఉన్నా కూడా ఏదో ఒకటి లేదు అనిపించి తీసుకుంటాం. అలాగని వేస్ట్ అయితే చేయంలేండి, ఏది అవసరమో అవైతేనే తీసుకున్నాను. ఇంకా తర్వాత ఇంకా మా పిల్లలకి ఏం కావాలో అవైతే కొన్ని తీసుకొని, ఇంటికి కావాల్సినవన్నీ తీసుకొని, ఇంకా ఫైనల్గా ఇంటికి వెళ్తూ మా రిష్తా అయితే బిర్యానీ అడుగుతుంది. సో అందుకోసం అని చెప్పి ఇప్పుడు నైట్కి చికెన్ బిర్యానీ చేసుకుందాం అన్నట్టు ఇండియా గేట్ రైస్ అయితే తీసుకున్నాము, ఆర్గానిక్వి. తర్వాత చాలా రోజులు అయింది ఈ డైరీ మిల్క్ సిల్క్ తిని. ఎప్పుడో మ్యారేజ్కి ముందైతే విజేతకు వెళ్ళినప్పుడు మా బాబాయ్తో కొనిపించుకోవడం, లేకపోతే మా డాడీతో కొనిపించుకోవడం చాలా ఎక్కువ తినేదాన్ని. తర్వాత తర్వాత అస్సలకే బంద్ చేస్తాను. రోజుల తర్వాత ఇంకా మా బుజ్జితో అయితే ఆ చాక్లెట్ కొనిపించుకొని బయటకు అయితే వచ్చేసాను. ఇంకా వెళ్తూ వెళ్తూ ఉన్న దారిలో అయితే ఈ విధంగా వింటర్లో మొత్తం ఈ పల్లీలు, ఈ చెనక్కాయలు అన్నీ అమ్ముతూ ఉంటారనమాట. ఇంకా వింటర్ కదా, ఇంకా తినడానికి పల్లీలు అయితే బాగుంటాయి అని చెప్పి మేమైతే ఎప్పుడు తీసుకుంటాము. అలాగే పల్లి చెక్కీలు, నువ్వుల చెక్కీలు, ఇంకా మన సైడ్ ఎలా అయితే ఉంటాయో అన్ని రకాల లడ్డూలు అన్నీ ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఎప్పుడు మనకి పావు కేజీ 50 రూపాయలు అలాగ ఉంటుంది. ఎక్కువ కాస్ట్ అయితే ఏం కాదు. నార్మల్గా తినడానికి కూడా హెల్తీగా ఉంటాయి, బాగుంటాయి అన్నమాట. ఇంక ఇక్కడ నుంచి అవి తీసుకొని చికెన్ షాప్కి అయితే వచ్చామన్నమాట. ఎందుకంటే మరి చికెన్ బిర్యానీ చేసుకోవాలంటే చికెన్ ఉండాలి కదా, సో అందుకోసం అని చెప్పి దగ్గర ఒక 2 కేజీలు చికెన్ అయితే తీసుకున్నాము. ఎందుకంటే రేపటి కోసం, నెక్స్ట్ ఈ రోజు నైట్ కోసం అనమాట. సో ఇంకా ఫుల్గా 1 కేజీ వరకు చికెన్ వేసేసి కుక్కర్లో అయితే బిర్యానీ అయితే చేసేసాను. సో ఈ రోజు ఈ వ్లాగ్ అనేది ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. అలాగే మీకు నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.